ఇప్పుడు ఈ జ్ఞానవాక్యాన్ని చూద్దాం. నా వారు ఉన్నారు, నాస్తులున్నాయి, నాకేమి తక్కువని మురిసేరయా, కాలంబు తీరిన ఈ లోకము నుండి తరిమివేయబడును తెలియండయా అన్నారు. అనగా ఈ వేదవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, కలిమాయా శక్తుల ప్రభావం వల్ల కలిమాయలో చిక్కుకున్న మనుష్యులు నా వారు, నా తల్లి, నా తండ్రి, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా కొడుకులు, కోడన్లు, నా కూతుర్లు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాళ్ళు, నా అన్న తమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, నా బావలు, నా బామ్మర్దులు, నా వదినలు, మరదళ్ళు, నా అత్తలు, మామలు, నా అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు, ముత్తాతలు, నాకు కావలసిన బంధువులు, మిత్రులు, ఇరుగు పొరుగువారు, పనివారు, అధికారులు, ఆప్తులు, ఆదరించేవారు, ఇలా చాలామంది నాకున్నారు. ఇక నాకు లెక్కలేనన్ని భూములున్నాయి, నాకు ఇండ్లున్నాయి, బిల్డింగ్లున్నాయి, నాకు వెండి బంగారం ఉన్నది, రత్నాలున్నాయి, ఆభరణాలున్నాయి, నాకు కావలసినంత ఆదాయం ఉన్నది. నా మనుమలు ముని మనుమలు కూర్చుండి తిన్నా తరగని అనేక ఆస్తిపాస్తులున్నాయి, నాకు ఏమి తక్కువ లేదని మురిసిపోతుంటారు. కానీ ఎవరు ఎంత ఆయుష్తోని జన్మించారో అది అయిపోగానే ఇంటి దారి పట్టినట్లు ఆయుష్ తీరగానే తన వారిని వదిలి, తనకున్న ఆస్తిపాస్తులను వదిలి, చివరికి తన శరీరం కూడా వదిలి ఒక్క క్షణం కూడా ఈ లోకంలో ఉండనీయకుండా తరిమివేయబడతారు. ఎక్కడికి పోతారో తెలియదు, స్వర్గం పోతారో తెలియదు, నరకం పోతారో తెలియదు. వారు చేసిన మంచి చెడుల పనులను బట్టి ఉంటుంది వారి గమ్యస్థానం. అందుకే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అన్నారు, నా వారు ఉన్నారు, నాస్తులున్నాయి, నాకేమి తక్కువని మురిసేరయం, కాలంబు తీరిన ఈ లోకము నుండి తరిమివేయబడును తెలియండయా అన్నారు. నేటి సమాజంలో ఎక్కువ మంది ఇలాగే ఉన్నారు. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఇది విన్నవారందరికీ శుభం శుభం శుభం.